పిండితో ఉప్మాకి కావాల్సిన ముందుగా ఒక బౌల్ తీసుకొని ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, పల్లీలు, జీడిపప్పు వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటా ఒకటి సన్నగా కట్ చేసుకున్న టమాటా వేసి ఒక five minutes light brown colour వచ్చేంత వరకు ఇంకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లోకి ఒక కప్పు సుజీ రవ్వ తీసుకొని దాన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. టూ మినిట్స్ ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక కప్పు రాగి పిండిని కూడా తీసుకొని దాన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత రెండు కప్పుల వాటర్, హాట్ వాటర్ వేసి ఇలా ఒక ఫైవ్ మినిట్స్ మిక్స్ చేసుకుంటే upma అనేది ఈ విధంగా ఉంటుంది. దీనిలోకి కొద్దిగా కొబ్బరి తురుము, కొత్తిమీర వేసి సర్వ్ చేసుకొని పల్లీ చట్నీతో తింటే టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.